Hello friends, welcome to my YouTube channel easy Hindi to Telugu spoken classes విషయాలు స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే టాపిక్ ఏంటంటే, మనం ఇంట్లో కానీ బయట కానీ లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినా కూడా మన ఈ వాక్యాలని తప్పనిసరిగా వాడతాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుకు వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? సో ఫ్రెండ్స్, ముందుగానే మనం చెప్పుకున్నట్టు ఈరోజు మన కంటెంట్ ఏంటంటే ఇవ్వడం. ఓకే ఫ్రెండ్స్, ఇవ్వడాన్ని హిందీలో దేనా అని అంటారు. ఇవ్వడం, దేనా, ఇవ్వు, దే అంటే ఇవ్వుని దే అంటారు, లేదా దో, ఇవ్వు, దే అంటారు, లేదా దో అని కూడా అంటారు. ఇవ్వండి, దీజియే, ఇవ్వండి, దీజియే, ఇవ్వనివ్వు, దేనేదో, ఇవ్వనివ్వు, దేనేదో, ఇవ్వనివ్వండి, దేనే దీజియే, ఇవ్వనివ్వండి, దేనే దీజియే, ఇవ్వనివ్వను, దేనే నహి దూంగా, ఇవ్వనివ్వను, దేనే నహి దూంగా, ఇవ్వనిస్తాను, దేనే దూంగా, ఇవ్వనిస్తాను, దేనే దూంగా, ఇవ్వలేను, దే నహి సక్తా, ఇవ్వలేను, దే నహి సక్తా, ఇవ్వగలను, they సక్తా who. అది ఆడవాళ్ళైతే they Shakti who, మగవాళ్ళైతే they సక్తా who అని అంటారు. అది ఆడవాళ్ళు అనుకోండి they Shakti who అని అంటారు. నువ్వు నాకు ఇవ్వు. సో ఫ్రెండ్స్, మనం స్టార్టింగ్ ఏమొచ్చింది ఫ్రెండ్స్? నువ్వు అని వచ్చింది. నువ్వు అన్న ఈ చిన్న పదం మీద మనం చాలా వీడియోస్లో నేను దీని క్లారిఫికేషన్ మీకు బాగా ఇచ్చున్నాను. నువ్వును మనం తూ అని అంటారు, హిందీలో తుమ్ అని కూడా అంటారు. బాగా దగ్గరగా ఉన్న వాళ్ళైతే తూ అని అంటాం. అంటే ఎగ్జాంపుల్కి ఏంటంటే మన ఇంట్లో వాళ్ళు, ఏంటి మనకన్నా చిన్న చిన్న పిల్లలు, అర్థమైందా ఫ్రెండ్స్? మన ఫ్రెండ్స్ అంటే మన చిన్నప్పటి నుంచి మనతో పాటే పెరుగుతారు చూడండి, ఆ ఫ్రెండ్స్ అనుకోండి, వాళ్ళందరినీ తూ తూ అనే పిలుస్తారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, అదే కనుక మన బయట వాళ్ళు అనుకోండి, అంటే మనకు పరిచయం తక్కువ అనమాట వాళ్ళతోటి, అట్లాంటి వాళ్ళు అనుకోండి పరిచయం తక్కువ, మళ్ళీ నేను కొంచెం పెద్ద అంటే మన వయసుతో సమానంగా ఉన్న వాళ్ళే అనుకోండి, వాళ్ళనైతే తుమ్మని పిలుస్తారు. ఇంట్లో వాళ్ళనైతే మనం తూ అని పిలుచుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు నాకు ఇవ్వు, ఈ వాక్యాన్ని హిందీలో తూ ముఝే దే. ఏంటి ఫ్రెండ్స్? తూ ముఝే దే అని అంటారు.
ఈ వాక్యం మనం బయట వాళ్ళైతే బయట వాళ్ళ మీద కానీ మన పరిచయం తక్కువగా ఉన్న వాళ్ళని తుమ్ అని పిలిచారనుకోండి, ఆ విధంగా అయితే ఏ విధంగా వాడతాం అసలు? ఏంటి వాళ్ళ మీద వాడాల్సి వస్తే ఈ వాక్యాన్ని మనం ఏ విధంగా వాడతాం అసలు? తుమ్ ముఝే దో ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ ముఝే దో, నువ్వు నాకు ఇవ్వు. తు ముఝే దే లేదా తుమ్ ముఝే దో అని అంటారు. నువ్వు, తు లేదా తుమ్, నాకు, ముఝే ఇవ్వు, దే లేదా దో. నువ్వు నాకు ఇవ్వు, తు ముఝే దే లేదా తుమ్ ముఝే దో అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడేమంటాం? మీరు మాకు ఇవ్వండి అని అంటాం. అవునా కదా ఫ్రెండ్స్? మీరు మాకు ఇవ్వండి అని అంటాం. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ హమే దీజియే ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ హమే దీజియే, మీరు మాకు ఇవ్వండి. ఆప్ హమే దీజియే, మీరు, ఆప్ మాకు, హమే ఇవ్వండి, దీజియే మీరు మాకు ఇవ్వండి. ఆప్ హమే దీజియే అంటే ఒక ఎక్కువ మంది ఉంటే మాకు అని అంటాం. ఏంటి ఒకరే అనుకోండి నాకు అని అంటాం. అంటే హమే అన్న చోట ఏంటంటే మనం ముఝే అని కూడా అంటారు అనమాట ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్కి ఏంటంటే ఆప్ ముఝే దీజియే అని కూడా అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు నాకు ఇవ్వనివ్వు, నువ్వు నాకు ఇవ్వనివ్వు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తు ముఝే దేనే దే అని అంటారు. లేదనుకోండి తుమ్ ముఝే దేనే దో ఏమంటారు ఫ్రెండ్స్? నువ్వు నాకు ఇవ్వనివ్వు. తు ముఝే దేనే దే అని అంటారు. లేదనుకోండి తుమ్ ముఝే దేనే దో అని కూడా అంటారు. నువ్వు, తు లేదా తుమ్, నాకు, ముఝే ఇవ్వనివ్వు, దేనేదే లేదా దేనేదో, నువ్వు నాకు ఇవ్వనివ్వు. తు ముఝే దేనేదే లేదా తుమ్ ముఝే దేనేదో అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో ఎక్కువ ఎక్కువ మంది ఉన్నా కానీ పెద్దవాళ్ళు ఉన్నారు అనుకోండి, అప్పుడు అంటాం మీరు మమ్మల్ని ఇవ్వనివ్వండి. ఏమంటారు ఫ్రెండ్స్? మీరు మమ్మల్ని ఇవ్వనివ్వండి అంటారు కదా. మన షాప్కి వెళ్ళి టిఫిన్ చేస్తే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కూడా అస్తమా అని అనుకుంటారు. పెద్ద పెద్ద వాళ్ళు అనుకోండి, పరిచయం తక్కువ ఉంటే మీరు మమ్మల్ని ఇవ్వనివ్వండి, మీరు ఎందుకు బిల్లు కడుతున్నారు అని కూడా అంటూ ఉంటాం. అవునా కదా? అవునా కదా ఫ్రెండ్స్? మీరు మమ్మల్ని ఇవ్వనివ్వండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ హమే దేనే దీజియే, ఆప్ హమే దేనే దీజియే, మీరు మమ్మల్ని ఇవ్వనివ్వండి. ఆప్ హమే దేనే దీజియే, మీరు, ఆప్ మమ్మల్ని, హమే ఇవ్వనివ్వండి, దేనే దీజియే మీరు మమ్మల్ని ఇవ్వనివ్వండి. ఆప్ హమే దేనే దీజియే అని అంటారు. నువ్వు నాకు ఇప్పించు, నువ్వు నాకు ఇప్పించు. ఈ వాక్య సందర్భం ఏంటి ఫ్రెండ్స్?
పిల్లలు మనల్ని మనం షాపింగ్ తీసుకెళ్ళాం అనుకోండి, వాళ్ళు ఏమంటారు? వద్దు నాన్న అది నువ్వు కొనుక్కోకనంటే ఏమంటారు? నువ్వు నాకు ఇప్పించానంటారు. అంటే నేను కొనుక్కోవడానికైతే నా దగ్గర డబ్బులు లేవు, నీ దగ్గర అయితే డబ్బులు ఉన్నాయి కదా, మరి నువ్వు నాకు ఇప్పించు అని అంటారు. అంటారా లేదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తు ముఝే దిలా. ఏంటి ఫ్రెండ్స్? తు ముఝే దిలా అని అంటారు. మరో విధంగా కూడా చెప్పుకోవచ్చు దీన్నే, తు ముఝే దిలాओ. ఏమంటారు ఫ్రెండ్స్? తు ముఝే దిలాओ అని కూడా అంటారు. నువ్వు నాకు ఇప్పించు, తు ముఝే దిలా లేదా తుమ్ ముఝే దిలాओ అని అంటారు. నువ్వు నాకు, తుమ్ ముఝే లేదా తు ముఝే ఇప్పించు, దిలా లేదా దిలాओ. నువ్వు నాకు ఇప్పించు, తు ముఝే దిలా లేదా తుమ్ ముఝే దిలాओ అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడేమంటాం? మీరు నాకు ఇప్పించండి అని అంటాం. ఏమంటారు ఫ్రెండ్స్? మీరు నాకు ఇప్పించండి అని అంటారు. అవునా కదా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆ ముఝే దిలాయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ ముఝే దిలాయియే, మీరు నాకు ఇప్పించండి. ఆప్ ముఝే దిలాయియే అని అంటారు. మీరు, ఆప్ నాకు, ముఝే ఇప్పించండి, దిలాయియే మీరు నాకు ఇప్పించండి, ఆప్ ముఝే దిలాయియే అని అంటారు. నువ్వు నాకు ఇవ్వకు, నువ్వు నాకు ఇవ్వకు, తూ ముఝే మద్దే లేదా తుమ్ ముఝే మద్దో. ఏమంటారు ఫ్రెండ్స్? తూ ముఝే మద్దే అని అంటారు. లేదనుకోండి తుమ్ ముఝే మద్దో అని అంటారు. నువ్వు నాకు ఇవ్వకు, తూ ముఝే మద్దే లేదా తుమ్ ముఝే మద్దో అని అంటారు. నువ్వు, తూ లేదా తుమ్ నాకు, ముఝే ఇవ్వకు, మద్దే లేదా మద్దో అని అంటారు. నువ్వు నాకు ఇవ్వకు, తూ ముఝే మద్దే లేదా తు ముఝే మద్దో అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉంటే మీరు మాకు ఇవ్వకండి. ఏంటి ఫ్రెండ్స్? మీరు మాకు ఇవ్వకండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ హమే మత్ దీజియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ హమే మత్ దీజియే, మీరు మాకు ఇవ్వకండి. ఆప్ హమే మత్ దీజియే అని అంటారు. మీరు మాకు, ఆప్ హమే ఇవ్వకండి, మత్ దీజియే మీరు మాకు ఇవ్వకండి, ఆప్ హమే మత్ దీజియే అని అంటారు. మీరు మమ్మల్ని ఇవ్వనివ్వలేదు, మీరు మమ్మల్ని ఇవ్వనివ్వలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్నే హమే దేనే నహీ దియే. ఏంటి ఫ్రెండ్స్? ఆప్నే హమే దేనే నహీ దియే, మీరు మమ్మల్ని ఇవ్వనివ్వలేదు. ఆప్నే హమే దేనే నహీ దియే, మీరు ఆప్ని మమ్మల్ని, హమే ఇవ్వనివ్వలేదు, దేనే నహీ దియే మీరు మమ్మల్ని ఇవ్వనివ్వలేదు. ఆప్నే హమే దేనే నహీ దియే అని అంటారు. మీరు నాకు ఇవ్వడం ఆమెకి చాలా ఇష్టం. ఏంటి ఫ్రెండ్స్? మీరు నాకు ఇవ్వడం ఆమెకి చాలా ఇష్టం. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆ ముఝే దేనా ఉసే బహుత్ పసంద్ హే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆ ముఝే దేనా ఉసే బహుత్ పసంద్ హే, మీరు నాకు ఇవ్వడం ఆమెకి చాలా ఇష్టం. ఆప్ ముఝే దేనా ఉసే బహుత్ పసంద్ హే, మీరు ఆప్ నాకు ముఝే ఇవ్వడం, దేనా ఆమెకి, ఉసే చాలా ఇష్టం, బహుత్ పసంద్ హే, మీరు నాకు ఇవ్వడం ఆమెకి చాలా ఇష్టం. ఆప్ ముఝే దేనా ఉసే బహుత్ పసంద్ హే, ఆప్ ముఝే దేనా ఉసే బహుత్ పసంద్ హే అని అంటారు. ఒకవేళ ఇదే కనుక ఈ ఆమెకే అని అన్నాను కదా, అక్కడ ఉసే అని వచ్చింది, అవునా కదా ఫ్రెండ్స్? అదే మగవాళ్ళు అయితే ఏమని పలుకుతారు? ఇదే ప్లేస్లోను మన వాక్యాన్ని మార్చి అదే ప్లేస్లో మగవాళ్ళని పెట్టామనుకో, అతనిని అంటే ఏ విధంగా పలుకుతారు? అప్పుడు దాన్ని మార్చి చెప్పుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నువ్వు నాకు ఇవ్వడం అతనికి ఇష్టం లేదు. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు నాకు ఇవ్వడం అతనికి ఇష్టం లేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ ముఝే దేనా ఉసే పసంద్ నహీ హై. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ ముఝే దేనా ఉసే పసంద్ నహీ హై, నువ్వు నాకు ఇవ్వడం అతనికి ఇష్టం లేదు. తుమ్ ముఝే దేనా ఉసే పసంద్ నహీ హై, నువ్వు తుమ్ నాకు ఇవ్వడం, ముఝే దేనా అతనికి, ఉసే ఇష్టం లేదు, పసంద్ నహీ హై, నువ్వు నాకు ఇవ్వడం అతనికి ఇష్టం లేదు. తుమ్ ముఝే దేనా ఉసే పసంద్ నహీ హై, తుమ్ ముఝే దేనా ఉసే పసంద్ నహీ హై అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, మీరు ఇద్దరు మాకు ఇప్పించండి. ఏంటి ఫ్రెండ్స్? మీరు ఇద్దరు మాకు ఇప్పించండి. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఇద్దరు మాకు ఇప్పించండి. ఫ్రెండ్స్, నా ఈ ప్రశ్నకు కనుక మీకు సమాధానం కానీ తెలుసుంటే మీరు తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ప్రతి ఒక్క కామెంట్కి నేను సమాధానం పెడతాను. మీరు కామెంట్ పెడితేనే మీరు లాంగ్వేజ్ ఇంకా ఈజీగా నేర్చుకోగలుగుతారు. మీరు ప్రశ్నకు సమాధానం పెట్టకుండా చూసి చూడట్టు వదిలేశారనుకోండి, మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే లాంగ్వేజ్ నేర్చుకున్నది మనం ఎక్కడో అక్కడ ఆ వాక్యాన్ని వాడాల్సి వస్తుంది, అవునా కదా? చూసాము అయిపోయిందని ఎప్పుడూ అనుకోకూడదు, అవునా కదా ఫ్రెండ్స్? మనం ఈరోజు నేర్చుకుంటున్నాము, మనం మరుసటి రోజు మనకు అది ఏదో విధంగా ఏదో రూపేణ మనకు అది ఉపయోగపడుతుంది. మనం చూసింది కానీ చేసింది కానీ ఏదైనా సరే అది ఊరికనే పోనే పోదు. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.